Now we can turn to the book of Job and see how God's compassion was there in his life.
మరి యోబు గ్రంథాన్ని ఇప్పుడు మనం చూసి తన యొక్క జీవితంలో దేవుని యొక్క జాలి ఎట్లా ఉందో మనం చూడగలం.
With Job, God loved Job so much.
మరి యోబు విషయంలో దేవుడు ఎంతగా ఆయన ప్రేమించాడంటే
That is very painful operation he took him through.
మరి ఆయన చాలా చాలా బాధాకరమైనటువంటి ఆపరేషన్ కూడా దేవుడు తీసుకెళ్ళాడు.
I have never in my life met a man who suffered so much.
అంతగా శ్రమపడిన బాధపడినటువంటి మనుషుడిని నా జీవితంలో నేను ఎప్పుడు అట్లాంటి వాడిని నేను చూడలేదు.
I will never even heard of such a man.
అటువంటి మనిషిని గురించి ఎప్పుడు వినలేదు కూడా.
Only one person, Job, because he was the best man in all the earth.
ఒకే ఒక వ్యక్తి యోబు. ఎందుకంటే భూమి మీద ఉన్న వాళ్ళందరిలో కూడా చాలా ఉత్తముడు, శ్రేష్ఠుడు దేవుడు.
See, God said, he is the best man on the earth.
భూమి మీద ఉన్న వాళ్ళందరికంటే కూడా ఉత్తముడు, నీతిమంతుడు.
But even the best man on the earth, God says, I want to make him still better.
భూమి మీద ఉన్న వాళ్ళందరిలోకి శ్రేష్టమైనటువంటి వ్యక్తిని కూడా ఆయన ఇంకా మరి శ్రేష్టమైన వానిగా చేయాలనుకుంటున్నాడు.
You see how good God is?
చూడండి మన దేవుడు ఎంత మంచోడు.
Supposing in a, one, in a class, you got ninety percent
చూడండి, ఒక క్లాస్ రూమ్ లో తొ- తొంభై మంది ఉన్నారు, నూటికి తొ- తొంభై శాతం.
and all the others got twenty percent, thirty percent.
ఆ, మిగతా వాళ్ళందరూ ఇరవై శాతం, ముప్పై శాతం.
You are the best in the class.
క్లాసులో మీరే శ్రేష్టమైన వాళ్ళు, ఎందుకంటే నూటికి తొంభై మార్కులు వస్తున్నాయి.
All the other fifty children got twenty percent, thirty percent, forty percent.
మిగతా యాభై మంది పిల్లలు కూడా వాళ్ళకి ఇరవై శాతం, ముప్పై శాతం, నలభై శాతం అట్లా వస్తుంది.
And you, one person, you got ninety percent.
మీరు ఒక్కరికే నూటికి తొంభై మార్కులు వస్తున్నాయి.
And the teacher says, you must come to my house for tuition every day.
teacher అంటారు, ప్రతిరోజు మా ఇంటికి ట్యూషన్కి రావాలి అని టీచర్ చెప్పారు.
I have to come for tuition. I'm first in the class. I'm getting ninety percent.
మరి క్లాసులో నేను ఫస్ట్ వస్తున్నాను, నూటికి తొంభై మార్కులు వస్తున్నాయి, నేను ట్యూషన్కి రావడం ఏంటని మీరు అనుకుంటున్నారు.
You call these other children.
వేరే పిల్లలు పిలవాలి.
No, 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 no. You come.
ఆ టీచర్ అంటారు, లేదు లేదు నువ్వే రావాలి.
Why?
ఎందుకు?
Because I want you to get hundred percent.
ఎందుకంటే నీకు నూటికి నూరు మార్కులు రావాలని నేను కోరుతున్నాను.
Do you think that teacher loves you or not?
Teacher మిమ్మల్ని ప్రేమిస్తుంది అనుకున్నారా లేదా?
Yes or no?
అవునా కదా?
He loves you so much.
మిమ్మల్ని అంతగా ప్రేమిస్తున్నారు.
He gives you so much work to do which he doesn't give the others.
మీరు ఎంతో పని చేయడానికి హోంవర్క్ ఇస్తున్నారు, వేరే వాళ్ళకి ఇవ్వట్లేదు.
Because the others are happy with twenty, thirty percent.
ఎందుకంటే ఇతర పిల్లలు ఇరవై శాతం ముప్పై శాతం మంది సంతోషంగా ఉన్నారు.
That is how it was with Job.
అయితే యోబు సంగతి కూడా అట్లనే.
All the other people in the world are getting twenty, thirty, forty percent.
ఈ లోకంలో ఉన్న మిగతా మనుషులందరికీ కూడా ఇరవై శాతం ముప్పై శాతం నలభై, ఒక్క మనుషునికి తొంభై శాతం.
And there was one man getting ninety percent. God said, I have to discipline you and to make you get hundred percent.
దేవుడు అంటున్నాడు, నిన్ను క్రమశిక్షణలో తీసుకెళ్ళాలి, నూటికి నూరు మార్కులు రావాలి.
And by the end of the book, you read he got hundred percent.
ఈ పుస్తకం అంతా చదివిన తర్వాత నూటికి నూరు మార్కులు వచ్చింది నీకు కూడా.
So when you go through trials, what does it prove?
కనుక మీరు శ్రమలు గుండా వెళ్ళినప్పుడు ఏంటి దాని రుజువు చెప్పండి?
Tell me. Does it prove that God hates you? Or does it prove God loves you?
దేవుడు మిమ్మల్ని ద్వేషిస్తున్నాడని రుజువు అవుతుందా, ప్రేమిస్తున్నాడని రుజువు అవుతుందా?
You tell me.
చెప్పండి మీరే.
Ah, even after all that I said, you haven't understood.
నేను ఎంత చెప్పినా కానీ మీకు ఏం అర్థం కానట్టుంది.
Tell me, when you go through trial, does it prove God hates you or God loves you?
చెప్పండి, మీరు శ్రమలు గుండా వెళ్ళినప్పుడు దేవుడు మిమ్మల్ని ద్వేషిస్తున్నాడు అనుకుంటున్నారా, ప్రేమిస్తున్నాడు అనుకుంటున్నారా?
Praise the Lord. Now you understood.
ఆ, ప్రభు స్తోత్రం. ఇప్పుడు మీకు అర్థమైంది.
You know, these are the things we should say praise the Lord for.
ఆ, వీటి కొరకు మనం ప్రభు స్తుతించాలి.
We say praise the Lord when we greet one another.
ఒకరినొకరు మనం కలిసినప్పుడు ప్రైజ్ లాడని చెప్పుకుంటాం కదా.
When you go through trial, you say praise the Lord, that's good for me.
ఆ శ్రమలు గుండా వెళ్ళినప్పుడు ప్రభు స్తోత్రం, దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు.
God loves. You know, when I was a young believer,
నేను యవనస్తుడు, నేను విశ్వాసంలో యవనస్తుడిగా ఉన్నప్పుడు ఎవరన్నా నన్ను ప్రశ్న అడిగినప్పుడు
if somebody asked me this question, how do you know Jesus loves you?
యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడని ఎట్లా తెలుసు అంటే నా జవాబు ఏంటంటే, నా కొరకు ఆయన మరణించాడని.
My answer is, He died for me when I was a young believer.
నేను విశ్వాసంలో యవనస్తుడిగా ఉన్నప్పుడు, ఈ రోజు నేను కొంచెం ఎదిగిన విశ్వాసిని.
Today, I'm an older believer. You ask me, how do you know Jesus loves you?
మీరు నన్ను అడుగుతారు, యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాను ఎట్లా తెలుసు అని.
What is my answer?
నా జవాబు ఏంటి?
He disciplines me.
నన్ను ఆయన శిక్షిస్తున్నాడు కనుక, క్రమశిక్షణలో పంపిస్తున్నాడు కనుక.
Can you give that answer?
ఆ జవాబు మీరు చెప్పగలరా?
Children will say, He died for me.
పిల్లలు అంటారు, ఆయన నా కోసం మరణించాడు.
But that is true, He died for me. That is also proof of His love.
అది సత్యమే, ఆయన నా కొరకు మరణించారు, ఆయన ప్రేమ అది కూడా ఇప్పుడు మరో రుజువు ఉంది.
But I've got One more proof now. As many as I love, I discipline, he said.
నేను ప్రేమించు వారందరినీ మెరుగైనటువంటి వ్యక్తిగా, శ్రేష్టమైన వ్యక్తిగా చేసింది.
Made, made me more like Jesus,
నన్ను ఇంకా యేసు ప్రభువాన్ని పోలిండేటట్టు చేసింది.
made my ministry richer, and made me more compassionate towards other people.
నా యొక్క పరిచర్యను కూడా ఐశ్వర్యవంతంగా చేసింది. ఇతర ప్రజల ఎడల ఎంతో జాలి కలిగినటువంటి వాడిగా ఉండేట్టు చేసింది.
If God never disciplined me, my sins would have been forgiven, but I would have been a very hard man.
దేవుడు కనుక నన్ను ఎప్పుడు శిక్షించలేదు అనుకోండి, నా పాపం క్షమించబడి ఉండొచ్చు. అయితే నేను చాలా కఠినమైన వ్యక్తిగా ఉండిపోయేవాడు.
In my younger days, I was like that.
నా నా యవనస్తుడైన దినాల్లో అట్లా ఉన్నాను,
Hard.
కఠినంగా.
Some believers are like that.
కొంతమంది విశ్వాసులు అట్లా ఉంటున్నారు.
Yeah, you can say they are believers, but they are so hard.
వాళ్ళు విశ్వాసులు అని చెప్తున్నారు, చాలా కఠినంగా ఉంటారు.
Like I said, they are like policemen.
నేను మీకు చెప్పినట్టు పోలీస్ ఆయనలా ఉంటారు.
All people who are like policemen need little rod of discipline.
కనుక పోలీస్ వాళ్ళలాగా ఉండే విశ్వాసులందరికీ కూడా బెత్తంతో వాళ్ళని శిక్షిస్తూ వస్తుంది.
They need to become like Jesus.
ఎందుకంటే యేసు ప్రభు మాదిరిగా ఉండాలి మనందరం.
So that will save us from hell. That will save us from hell.
మనం నరకానికి వెళ్లకుండా అది మనల్ని రక్షిస్తుంది.
So Job was getting ninety percent and God wanted him to get hundred percent.
కనుక యోబుకి నూటికి తొంభై మార్కులు వచ్చినాయి, కానీ దేవుడు ఆయనకి నూటికి నూరు మార్కులు రావాలి కోరాడు.
See, Job may have been comparing himself with other believers.
ఒకవేళ యోబు ఇతర విశ్వాసులతో తనను తాను పోల్చుకుంటూ ఉండొచ్చు, నేను చాలా మెరుగ్గా ఉన్నాను వాళ్ళకంటే బాగున్నాను.
Ah, I'm so much better. But God was comparing Job with himself.
అయితే దేవుడు యోబును తనతో పోల్చుకుంటున్నాడు, దేవుడితో పోల్చుకున్నాడు.
See, we compare ourselves with other believers or believers in other groups.
మనం ఏం చేస్తామంటే ఇతర విశ్వాసులతో పోల్చుకుంటూ ఉంటాం. వేరే గుంపుల్లో ఉన్న విశ్వాసులు, ఆ వాళ్ళకంటే మేము చాలా బాగున్నాం, మెరుగ్గా ఉన్నాం.
Oh, we are so much better than them. But God says, I don't want to compare you with other people.
దేవుడు అంటాడు, మిమ్మల్ని వేరే విశ్వాసులతో పోల్చడం నాకు ఇష్టం లేదు.
You are here and other believers are not so much as you.
నువ్వు ఎత్తులో ఉన్నావు, ఇతర విశ్వాసులు నీ అంత ఎత్తులేరు, వాళ్ళు ఇంకా కింద ఉన్నారు.
But I'm comparing you with Jesus.
అయితే నిన్ను యేసు ప్రభుతో పోస్తున్నా.
What a long way you have to go to become like Jesus.
ఆయన పోలి ఉండాలంటే ఇంకా ఎంత పైకి వెళ్ళాలి?
So that is why he disciplines us.
ఆ రీతిగా ఆయన మనల్ని శిక్షిస్తున్నాడు.
He disciplines us. So discipline, as I said, is very painful.
కనుక ఈ క్రమశిక్షణ అనేటటువంటి చాలా బాధాకరంగా ఉంటుంది. మీకు చెప్పినట్టుగా దేవుడు యోబుని అట్లా శిక్షించాడు చూడండి.
See how God disciplined Job? What were his trials?
ఆయన శ్రమలు ఏంటి?
First, he lost all his business.
మొట్టమొదట ఆయన వ్యాపారం అంతా పోయింది, ఆయన పని అంతా.
Think if you're doing your own business and one day the whole thing crashes and you lose everything.
ఒకవేళ మీ పని మీరు సొంత వ్యాపారం చేసుకుంటున్నారనుకోండి, ఒక దినాన్ని మొత్తం అంతా కూడా తప్పిపోయిపోయింది, పడిపోయి కూలిపోయింది.
That happens in the morning.
అది ఉదయాన్నే జరిగింది.
And in the evening, all your ten children die.
మరి సాయంకాలం అయ్యేసరికి నీ పది మంది పిల్లలు చనిపోయారు.
You'll really think God has forsaken you.
నిజంగా మీరు అనుకుంటారు దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు.
Job's wife was like that.
యోబు భార్య అట్లా ఉండింది.
See, Job, even though he was a very godly man, his wife was not a very godly woman.
మరి యోబు చాలా దైవజనుడు, భక్తిపరుడు అయినప్పటికీ తన భార్య అంత భక్తిపరురాలు కాదు.
It's not true that every godly man has got a godly wife.
ప్రతి దైవజనునికి భక్తిపరురాలైన భార్య ఉంటుందనేది సత్యం కాదు.
And it's not true that every godly woman has got a godly husband.
లేకుంటే భక్తిపరురాలైనటువంటి ప్రతి స్త్రీకి కూడా దైవభక్తి కలిగినటువంటి భర్త ఉంటాడని కూడా అక్కడ గ్యారంటీ లేదు.
Some very godly people like Job have got a very bad wife.
మరి కొంతమంది యోబు వలె చాలా దైవజనులైనటువంటి వ్యక్తులు ఉంటారు, కానీ యోబు భార్య మాదిరిగా వాళ్ళ భార్యలు అంత భక్తి కలిగిన వాళ్ళు కాదు.
She started complaining against God when the business was lost and the children died.
ఆ దేవుడి మీద సణుక్కుంటుంది, ఫిర్యాదు చేస్తుంది, ఏమిటి మన వ్యాపారం అంతా పోయింది, పిల్లలందరూ చచ్చిపోయారు ఏంటంటుంది.
But Job did not do that.
అయితే యోబు అట్లా చేయలేదు.
Job said, God is a good God.
యోబు అంటున్నాడు, దేవుడు మంచి దేవుడు.
When I came into the world, I had no business, no children. I was born naked.
ఆయన అన్నాడు, నేను లోకానికి వచ్చినప్పుడు నేను వ్యాపారం పట్టుకుని రాలేదు, పిల్లలు పట్టుకుని రాలేదు, నేను దిగంబరిగా వచ్చాను, ఇవన్నీ దేవుడు ఇచ్చాడు నాకు.
And God gave me all these things. He has got every right to take it away.
కనుక వాటన్నింటినీ తీసుకుని వెళ్ళిపోయిన దేవుని సర్వ హక్కులు ఉన్నాయి.
You know, it is like somebody allows you to live free of rent in his house.
ఇది ఎలా ఉంటుందంటే, ఎవరైనా వాళ్ళ ఇంట్లో మిమ్మల్ని ఊరికనే ఉండటానికి అనుమతించారు.
And after you live there for ten years, free of rent, without paying rent.
ఒక పది సంవత్సరాలు మీరు ఆ ఇంట్లో ఉన్న తర్వాత వాళ్ళు ఏ అద్దె చెల్లించకుండా.
He says, now I want to take back the house.
ఇప్పుడు ఆయన అంటాడు, నా ఇల్లుని ఇప్పుడు తీసుకుంటాను.
What do you do? Complain?
ఏం చేస్తారు మీరు? ఫిర్యాదు చేస్తారా?
He has been so good to you to allow you to live ten years free of rent.
పది సంవత్సరాలు మీరు ఏం అద్దె చెల్లించకుండా ఆ ఇంట్లో ఉండేటట్టు ఆయన మిమ్మల్ని అనుమతించాడు.
You'll have to say thank you.
వందనాలు చెల్లించాలి మీరు.
You allowed me to live here ten years free of rent.
అయ్యా పది సంవత్సరాలు అద్దె లేకుండా మీరు మమ్మల్ని అనుమతించారు, సరే ఇప్పుడు తీసేసుకోండి.
You can take it back. He's not taking your house. He's taking his own house back.
ఆయన మీ ఇల్లే తీసుకోవట్లేదు, ఆయన ఇల్లే తిరిగి తీసుకుంటున్నాడు.
That is what Job said.
అదే యోబు చెప్పింది.
These children are not my children.
ఈ పిల్లలు వీళ్ళేదో నా పిల్లలు కాదు.
Some of us, when we get children, we say, they are my children.
మనలో కొంతమంది పిల్లలు పుట్టినట్టు అంటే వీళ్ళు నా పిల్లలు పట్టుకుంటాం కదా, అది కూడా మీకు సమస్యలు వస్తున్నాయి.
That is why you have problems. They are not your children.
వాళ్ళు మీ పిల్లలు కాదు, వాళ్ళు దేవుడిచ్చిన పిల్లలు.
They are God's children. Job recognized that.
మరి యోబు అది గుర్తించాడు.
These are seven sons, three daughters.
ఆయనకి ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు.
They are not mine.
వాళ్ళు నా వాళ్ళు కాదు.
How can they be mine?
వాళ్ళు నా వాళ్ళు ఎట్లా అవుతారు?
When I came into the world, I didn't even have a shirt on me. I came naked. <laughs>
నేను ఈ లోకానికి వచ్చినప్పుడు చొక్కా కూడా వేసుకుని రాలేదు, పుట్టినప్పుడు దిగంబరిగా వచ్చాను.
So he said, everything I got on this earth.
ఈ అంతా ఈ భూమి మీద వచ్చింది నాకు.
I had no oxen, no camels, no donkeys, no business, nothing.
నాకు ఎద్దులు లేవు, ఒంటెలు లేవు, గాడిదలు లేవు, వ్యాపారం లేదు, ఏం లేదు, ఏ డబ్బు లేదు.
No money. God gave me, and he says one day, I want it back.
దేవుడిచ్చాడు. మరి ఒక రోజు ఆయన అంటున్నాడు, నీవన్నీ నీవన్నీ నాకు తిరిగి కావాలంట.
Okay, Lord, take it back.
సరే ప్రభా తిరిగి తీసుకో.
But Job's wife was not like that.
అయితే యోబు భార్య అట్లా లేదు, లేదు ఈ పిల్లలందరూ నా పిల్లలు, ఎట్లా దేవుడు తీసుకెళ్ళిపోతాడు?
But no, these children are my children. How can God take them? And that is why she was so miserable.
అందుకొరకే అంత దౌర్ దుస్థితిలో ఉన్నారు.
So we learn a secret there. We learn a secret.
ఇక్కడ ఒక రహస్యాన్ని మనం నేర్చుకున్నాం.
Anything that you possess and say it is yours
ఏదైనా కానీ మీరు దాన్ని పట్టుకుని ఆక్రమించింది నాది అనుకుంటున్నారో అదే మిమ్మల్ని అసంతోషంగా ఉండేట్టు చేస్తుంది.
will make you unhappy. But if you say, Lord, see what Job said.
అయితే మీరు చెప్పితే ప్రభు యోబు చెప్పిన ఏం చెప్పాడు?
Job one twenty-one.
యోబు గ్రంథము మొదటి అధ్యాయం ఇరవై ఒకటి వచనం.
Naked I came from my mother's womb, and naked I will return.
నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరినై వచ్చి తిని దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళదును.
And the Lord gave, the Lord has taken away.
యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామునకు స్తుతి కలుగునుగాక.
Blessed be the name of the Lord. What is he saying?
ఎందుకంటే ఆయన అంటాడు, ఈ లోకానికి నేను వచ్చినప్పుడు డబ్బు లేదు నాకు, ఒక చొక్కా కూడా లేదు, ఏ వ్యాపారం లేదు, ఏ పిల్లలు లేదు, ఏమి లేదు.
When I came into the world, I had no money, not even a shirt, no business, no children, nothing. One day I will die.
ఒకరోజు నేను చనిపోతాను, నా డబ్బు నేను నాతో తీసుకెళ్ళాను, నాతో ఒక చొక్కా కూడా తీసుకెళ్ళాను.
I cannot take my money with me. I cannot take even a shirt with me. Same naked way I came, I'll go.
నేను ఎట్లా దిగంబరిగా వచ్చానో అట్లానే వెళ్ళిపోతాను.
But in between, the Lord gave me something.
అయితే ఈ మధ్యకాలంలో దేవుడు నాకు ఏదో ఇచ్చాడు కనుక ఆయన ఇచ్చాడు కనుక తీసుకెళ్ళిపోగలడు.
He can give, He can take away. Praise the Lord.
ప్రభు స్తోత్రం.
That's what Job said.
అదే యోబు చెప్పింది.
But his wife could not say that.
అయితే తన భార్య అట్లా చెప్పలేదు.
Later on, we find Job even got sick in the next chapter.
మరి తర్వాత అధ్యాయంలో యోబుకి రోగం కూడా వచ్చింది.
Even that he said, okay, one day God gave me health.
అప్పుడు కూడా అంటున్నాడు, సరే ఒక దినాన్ని దేవుడు నాకు ఆరోగ్యం ఇచ్చాడు,
Now for some reason, He has allowed me to be sick.
ఇప్పుడు ఏదో కారణాన్ని బట్టి ఆయన అనారోగ్యాన్ని అనుమతించాడు.
Praise the Lord.
ప్రభు స్తోత్రం.
But his wife became so angry.
అయితే తన భార్యకి ఎంత కోపం వచ్చేసిందంటే, తన భార్య ఏమందో తెలిసిన,
You know what his wife said? Why don't you commit suicide?
నువ్వు ఎందుకు ఆత్మహత్య చేసుకోకూడదు?
Imagine a wife telling her husband to commit suicide.
చూడండి, ఎక్కడైనా భార్య తన భర్తని ఆత్మహత్య చేసుకోమని చెప్పేవాళ్ళు చూడండి, చూడండి ఎంత భయంకరాలో స్త్రీ.
What a wicked woman she was. But Job was a godly man.
అయితే యోబు మాత్రం దైవజనుడు.
He said, no, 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 I'm not going to listen to you.
ఆయన అన్నాడు, నీ మాటలు నేను వినను.
You know, if your wife gives you some ungodly advice, please don't listen to that.
ఒకవేళ నీ భార్య భక్తి కలిగిన మాటలు కాకుండా వేరే వ్యతిరేకమైన విధానాలు నీకు సలహా చెప్తే మాటలు వినద్దు.
Or if your husband gives you ungodly advice, also don't listen to that.
అట్లానే భర్త కూడా దేవునికి అనుకూలం కానటువంటి సంగతులు మీకు చెప్తుంటే మీరు వాటిని ఆ సలహాలు వినద్దు.
And it's not only his wife.
ఇతని భార్య మాత్రమే కాదు,
There were three preachers, three elders in the church.
అక్కడ సంఘంలో ఉన్నటువంటి ముగ్గురు పెద్దలు బోధకులు ఉన్నారు.
They also were not spiritual people.
వాళ్ళు కూడా ఆత్మీయమైన వాళ్ళు కాదు.
Sometimes these pastors and preachers are also not spiritual people.
కొన్ని కొన్నిసార్లు ఈ పాస్టర్లు లేకుంటే బోధకులు కూడా అంత ఆత్మీయమైన వాళ్ళు కాదు.
That is another foolishness.
మరి ఒక బుద్ధిహీనత ఉంది ఇక్కడ.
Oh, he's a pastor, he must be a godly man.
ఆ ఈ పాస్టర్ గారు ఈయన చాలా దైవభక్తి కలిగిన ఉంటాడు.
No.
Many pastors are crooks.
అనేక మంది పాస్టర్లు మోసం చేసే ఉంటారు.
They're only after your money.
వాళ్ళకి కావాల్సినంత మీ డబ్బే.
These preachers were like that.
ఈ బోధకులు అట్లనే ఉన్నారు.
They had no knowledge of God.
వాళ్ళు దేవుని గురించిన జ్ఞానం లేదు.
They came to find fault with Job.
యోబులో తప్పు పట్టుకోవడానికి వచ్చారు వాళ్ళు.
They said, there must be some sin in your life.
వాళ్ళన్నా నీ జీవితంలో ఏదో పాపం ఉండాలి.
God killed your children because there's some sin in their life.
వాళ్ళ జీవితాల్లో పాపం ఉందనో దేవుడు నీ పిల్లలు చంపేశాడు.
And you see at the end of the book that God was so angry with these preachers.
ఈ గ్రంథం చివరి భాగంలో చూడండి, ఈ బోధకుల గురించి దేవుడు ఎంత కోపంతో ఉన్నాడంటే,
See what he says in Job forty-two, verse seven.
యోబు గ్రంథము నలభై రెండో అధ్యాయం ఏడో వచనంలో
God was speaking to those three preachers who were preaching to Job.
యోబుతో ప్రసంగాలు చేస్తున్నటువంటి ముగ్గురు బోధకులతో దేవుడు మాట్లాడు, మీ విషయంలో నేను కోపంతో ఉన్నాను, నీ నీవు నీ ఇతర స్నేహితులు.
I'm angry with you, with you and your two friends, because you did not speak about me what is right.
అయితే ఏది సరైందో దాని గురించి నువ్వు మాట్లాడలేదు.
Now you tell Job to come and pray for you.
ఇప్పుడు యోబుతో మీ గురించి ప్రార్థన చేయమని అడగండి.
So the man whom they criticized finally had to pray for these preachers.
కనుక ఎవరినైతే ఏ వ్యక్తినైతే ఈ ముగ్గురు బోధకులు విమర్శించారో అదే వ్యక్తి వీళ్ళ కోసం ప్రార్థన చేయవలసి వచ్చింది.
And then God forgave them.
అప్పుడు దేవుడు వాళ్ళకి క్షమించాడు.
So that is a warning to us.
అది మనకు ఒక హెచ్చరిక.
Don't think that someone who's a preacher or a pastor or who's an elder is a godly man.
ఒకవేళ ఏదో పాస్టర్ గానో బోధకుడు గానో పెద్దగానో ఉన్నటువంటి వ్యక్తి చాలా గొప్ప దైవజనుడు కూడా అనుకోవచ్చు.
They, they may, they may have a lot of head knowledge,
ఒకవేళ వాళ్ళకి మనసులో తలలో ఎంతో జ్ఞానం ఉండొచ్చు,
but they may not have any compassion.
అయితే వాళ్ళకి ఏ విధమైన జాలి లేకపోవచ్చు.
They may be only interested in getting something from you.
ఒకవేళ మీ యొద్ద నుండి ఏదో వాళ్ళకి కావాలని ఆశిస్తూ ఏదైనా చేయొచ్చు.
And see the Lord's compassion.
ప్రభు యొక్క కనికరం చూడండి.
It says in Job forty-two ten, the Lord restored the fortunes of Job, and he prayed for his friends, and the Lord increased all that Job had twofold.
యోబు గ్రంథము నలభై రెండు పది. మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను.
When did the Lord increase Job's fortunes?
మరి యోబుకున్నటువంటి ఆస్తిపాస్తులన్నీ మళ్ళీ దేవుడు ఎప్పుడు దీన్ని అభివృద్ధి పరిచాడు?
What does it say in that verse?
ఈ వాక్యంలో ఏం చెప్పండి?
When he prayed for these three preachers.
ఈ ముగ్గురు బోధకుల నిమిత్తమే తను ప్రార్థన చేసినాడు.
When we learn to pray for those who criticize us.
మనలను విమర్శించే వారి నిమిత్తమై మనం ప్రార్థన చేయటం నేర్చుకున్నప్పుడు,
See, for more than thirty chapters, they criticize, criticize, criticize.
ఇంచుమించు ముప్పై అధ్యాయాల కంటే ఎక్కువ వాళ్ళు యోబును విమర్శిస్తూనే విమర్శిస్తూనే తప్పులు పట్టుకుంటూనే ఉన్నారు.
So many times they criticize.
ఎన్నోసార్లు వాళ్ళు విమర్శించారు.
You, you get angry with people who are speaking so much against you.
మీ మీద విరోధంగా మాట్లాడే ప్రజల మీద మీకు ఎంత కోపం వచ్చేస్తుంది.
Job, God said to Job, you must forgive them.
మరి దేవుడు యోబుతో చెప్పాడు, నీవు వారిని క్షమించాలి, వాళ్ళ కొరకు ప్రార్థన చేయాలి.
You pray for them. Supposing Job had said, no, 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 I'm not gonna pray for these wretched people.
ఒకవేళ యోబు అంటే, లేదు లేదు, ఏ దుర్మార్గులు వీళ్ళు వీళ్ళ కోసం ప్రార్థన చేయను అన్నాడు అనుకో, ఇంకా అట్లా శ్రమలో ఉండిపోయాడు.
Then he would have remained suffering. God said, Job, I am a God of compassion.
దేవుడు అన్నాడు, యోబు నేను జాలి కలిగిన దేవుడిని,
You must have compassion for these people also.
నీవు కూడా ఈ ప్రజల విషయమే జాలి కలిగి ఉండాలి.
So see how God changed Job's heart.
చూడు, దేవుడు యోబు హృదయాన్ని ఎట్లా మార్చేశాడు.
It's Job, he, God was telling Job, I don't want just your sacrifices. You've done so many sacrifices in your life.
మరి దేవుడు యోబుతో అంటున్నాడు, నీ యొక్క బలులు నీ అర్పణలు నేనేం కోరట్లేదు, నువ్వు ఎన్నో బలులు చేసావు, అర్పణలు చేసావు నాకు నీ జీవితంలో.
To me, mercy is more important than sacrifice.
అయితే నాకు బలి అర్పించడం కంటే కనికరము ప్రాముఖ్యమైనది.
And Job, I have to teach you how to be merciful.
కనుక యోబు ఎట్లా కనికరం కలిగి ఉండాలో నేను నీకు నేర్పించాలి.
Not just how to sacrifice.
ఏదో ఎట్లా అర్పణలు చేయాలనేది కాదు.
Yeah, Job, I know that you have helped the widows.
మరి యోబు నువ్వు విధవరాళ్ళకి సహాయం చేసావు తెలుసు, లేదా తండ్రి లేని తల్లిదండ్రులు లేని వాళ్ళకి సహాయం చేసావు, గుడ్డి వాళ్ళకి సహాయం చేసావు, ఎంతో మంచి చేసావు, అంత మంచిదే.
You have helped the orphans. <clears throat> You helped blind people. You have done so much good. All that is good. But you're very proud in your heart.
అయితే నీ హృదయంలో చాలా అతిశయం ఉంది, గర్వం ఉంది, ఆ ఇతరుల వాళ్ళని నువ్వు చిన్న చూపు చూస్తున్నావు, నిన్ను నేను తగ్గించాలను దీనిగా చేయాలని కోరుతున్నావు.
You look down on other people. I want to humble you. And that is the reason why God took Job through all those trials.
ఆ కారణాన్ని బట్టే దేవుడు యోబును ఈ పరీక్షలన్నిటి కూడా తీసుకు.
It was like a doctor doing an operation
ఇది ఎలా ఉందంటే ఒక డాక్టర్ గారు ఆపరేషన్ చేస్తున్నట్టుంది.
so that he can become healthier after that.
తద్వారా తర్వాత ఆయన పూర్తి ఆరోగ్యాన్ని పొందడం.
Not only to humble him, but also to teach him how to pray for those who criticize him.
తనను దీనుడిగా చేయడానికి మాత్రమే కాదు, తనను విమర్శించే వారి నిమిత్తం ఎట్లా ప్రార్థన చేయాలో నేర్పించడానికి.
See how Job says at the end, Lord, I, verse six of chapter forty-two, I repent of everything I did.
చివరిలో యోబు ఎట్లా చెప్తున్నాడు చూడండి, నలభై రెండవ అధ్యాయము ఆరో వచనంలో, నేను చేసిన వాటి అన్నింటి గురించి నేను పశ్చాత్తాపడుతున్నాను.
He really repented.
ఆయన నిజంగా పశ్చాత్తాపడ్డాడు.
He must have said, Lord, I see now I'm such a proud man.
ఆయన అనుండొచ్చు, ప్రభా నాకు ఇప్పుడు తెలుస్తుంది నేను ఎంత గర్విష్ఠున్నా.
See in chapter forty, I, verse four.
నలభై అధ్యాయం నాలుగో వచనంలో ఏమంటున్నాడు చూడండి,
See what he says. I am insignificant. What can I reply to you? Chapter forty, verse four.
ఒక మారు మాట్లాడుతుంది. నాలుగో వచనంలో యోబు గ్రంథం నలభై అధ్యాయం నాలుగో వచనంలో, చిత్తగించుము, నేను నీచుడును, నేను నీకు ఏమని ప్రత్యుత్తరం ఇచ్చేదను.
In, in English, insignificant means, that means nothing.
English లో ఏమంటే ప్రాముఖ్యత లేనటువంటి వాడు, అంటే ఏ ప్రాముఖ్యత లేదు, ఏం లేనివాడిని.
Like a small piece of dust on the ground.
చూడండి, నేల మీద ఉన్నటువంటి ధూళి ఎంత చిన్న సూక్ష్మంగా ఉంటుందో.
Imagine if there's some small bit of dust on the ground.
ఒకవేళ భూమి మీద నేల మీద ఇది చిన్న ధూళి పడింది అనుకోండి, యోబు అన్నాడు, దేవాన్ని ఇట్లాంటి వాడిని ఏమి లేనివాడిని.
Job says, Lord, I'm like that. In first chapter, he thought he was a very important man.
మరి మొదటి అధ్యాయంలో ఆయన చాలా ప్రాముఖ్యమైన వ్యక్తి అనుకున్నాడు.
But see how God humbled him through all these trials.
అయితే ఈ శ్రమలన్నిటి గుండా దేవుడు ఆయన ఎట్లా దీనుడిగా చేశాడు చూడండి.
That he finally says, Lord, I'm only just so nothing.
ఇక చివరికి వచ్చేసరికి ఆయన అంటున్నాడు, దేవా నేను చిన్న సూక్ష్మ రేణువులాగా ఉన్నాను.
That is one thing.
అదొక సంగతి.
Second, he had he could pray for those who criticized him.
రెండోది, తన్ను విమర్శించే వారి నిమిత్తమే ప్రార్థించేట్టు దేవుడు చేశాడు.
And I'm sure he encouraged his wife also who criticized him.
నేను అనుకుంటాను తను విమర్శించినటువంటి తన భార్యను కూడా ఈయన ప్రోత్సహించి ఉంటాడు.
And I believe that his wife also changed and became a godly woman.
నేను అనుకుంటాను తన భార్య కూడా మార్పు పొంది దైవభక్తి కలిగిన స్త్రీ అయిపోయింది.
Because we read that she had ten more children.
ఎందుకంటే తర్వాత మనం చూస్తున్నాం మరి పది మంది సంతానం కలిగారు.
And she saw how God honored her husband.
మరి దేవుడు తన భర్తను ఎట్లా ఘనపరిచాడనే సంగతి ఇప్పుడు చూసింది.
And that is the wonderful thing God can do.
మరి దేవుడు అద్భుతకరమైన సంగతి చేయగలడు.
That even if things are very difficult in your family,
మీ యొక్క కుటుంబంలో సంగతులు చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నాయి, లేకుంటే నీకు క్లిష్ట పరిస్థితుల్లో భర్త ఉండొచ్చు, లేకుంటే కష్టం కలిగించే భార్య ఉండొచ్చు.
you, you may have a difficult husband, difficult wife, but God can do such a work that He can make your family a happy family.
దేవుడు ఎటువంటి కార్యాన్ని చేయగలంటే మీ కుటుంబాన్ని సంతోషకరమైన కుటుంబంగా చేయగలడు.
But first of all, He has to humble you.
మొట్టమొదటిగా ఆయన నిన్ను దీనునిగా చేయాలి.
You know, when you have a difficult wife, like Job had a difficult wife, you can think, oh, my wife, the problem is with her.
నీకు కష్టం కలిగించే భార్య ఉన్నప్పుడు, యోబుకు కష్టం కలిగించే భార్య ఉన్నట్టు
God has to deal with her.
మీరు అనుకుంటారు, అసలు సమస్య అంతా నా భార్యతోనే ఉంది, నా భార్యనే దేవుడు సంధించాలనుకుంటారు.
Don't you feel sometimes like that?
అలా అనుకుంటారు కదా మీరు కొన్నిసార్లు, నా భార్య ఆత్మీయంగా లేదు, ఓ దేవాన్ని ఆవిడకి ఏదైనా చెయ్యి, ఆవిడ ఆత్మీయురాలుగా చెయ్యి.
Oh, my wife is not spiritual. Oh, God, do something and make her spiritual. Job also must have seen that.
ఒకవేళ యోబు కూడా అట్లా అనుకున్నాడు,
Oh, my wife, she's not at all spiritual.
అబ్బా ఏంటి నా భార్య అసలు ఆత్మీయత లేదు ఈమెలో, ఎప్పుడు కూడా ఇంట్లో కష్టాలు తెచ్చిపెడుతుంది.
Always causing problems in the home. And God says, Job, the problem is not with her, it's with you.
దేవుడు అంటున్నాడు, యోబు ఈ సమస్య ఆమె ఆమెలో కాదు నీలో ఉంది.
Have you heard God say that to you?
మరి దేవుడు ఎప్పుడైనా నీకు అట్లా చెప్పాడా?
My child, the problem is not with your wife, it is with you.
నా బిడ్డ నీ ఈ సమస్య నీ భార్యలో కాదు నీతో ఉంది సమస్య.
You know, I have seen some sisters who are so religious, always praying, reading the Bible, going to meetings, and their husbands are not converted.
నేను కొంతమంది సహోదరులను చూశాను, చాలా మతాసక్తి కలిగిన వాళ్ళు, ప్రార్థన చేస్తుంటారు, Bible చదువుతూ మీటింగ్లు వస్తుంటారు. అయితే భర్తలు మారు మనసు పొందలేదు.
Always preaching, preaching, preaching to their husbands.
మరి వీళ్ళు ఎంతసేపు భర్తలకు బోధ చేస్తున్నారు, ప్రసంగాలు చేస్తున్నారు.
And the husband is fed up with his wife who is preaching, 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 preaching.
అసలు ఈ భార్య చేసే బోధలకే భర్తలు విసిగెత్తిపోయారు.
He doesn't want to hear what his wife is preaching.
ఇక అసలు భార్య చెప్పే మాట ఏం వినడానికి ఇష్టం లేదు.
Because they are not godly women.
ఎందుకంటే వీళ్ళు దైవభక్తి కలిగినటువంటి స్త్రీలు కాదు.
They're just full of religion, preaching prayer, preaching prayer.
వాళ్ళు ఏదో మతాసక్తి కలిగినటువంటి వాడు బోధ చేయడం, ప్రార్థన చేయడం, బోధ.
There's a lot of difference between religious women and spiritual women.
మతాసక్తి కలిగినటువంటి స్త్రీలకు దైవభక్తి కలిగినటువంటి స్త్రీలకు భేదం చూడండి, ఎంతో చాలా చాలా భేదం ఉంది.
Oh, world of difference. And so this, this woman says, oh God, my husband is so bad, convert him, convert him, convert him.
ఈ స్త్రీ అంటుంది, ప్రభా నా భర్త ఎంత చెడ్డోడంటే ఆయనకి మారు మనసు అనుగ్రహించి, మారు మనసు అనుగ్రహించి, మారు మనసు అనుగ్రహించి.
And God says the problem is not with your husband, it is with you.
దేవుడు అంటాడు, ఈ సమస్య అసలు నీ భర్తతో కాదు, నీతోనే ఉంది సమస్య.
Can you hear that word from God today?
ఇది నాన్నే దేవుడు ఆ మాట మీతో చెప్తున్నట్టు వింటున్నారా?
Some of you think your husband is very bad.
మీలో కొంతమంది అనుకుంటున్నారు మీ భర్త చాలా చెడ్డోడని.
Uh-huh. God says the problem is with you.
ఆ దేవుడు అంటాడు, అలాగా అసలు సమస్య నీతోనే ఉంది.
Some of you think your wife is very bad.
మరి మీలో కొంతమంది భర్తలు అనుకుంటారు అసలు భార్య చాలా చెడ్డదిగా ఉంది అనుకుంటారు.
God, God says, no, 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 the problem is with you.
అయితే దేవుడు అంటాడు, లేదు నీ భార్యలో కాదు నీలో ఉంది సమస్య.
That is what God told Job.
అదే దేవుడు యోబుతో చెప్పాడు, నీ నీ భార్య చెడ్డదని అనుకుంటున్నావా?
You think your wife is bad? I have to deal with you first.
మొట్టమొదటి నిన్ను నేను సాధించాలి,
I have to break you, humble you, punish you, discipline you.
నిన్ను విరగొట్టాలి, నిన్ను తగ్గించాలి, నిన్ను శిక్షించాలి.
And when you change, your wife will also change.
నీలో మార్పు వచ్చినప్పుడు నీ భార్య కూడా మారిపోతుంది.
And that is what God is saying to some of you.
అదే మీలో కొంతమంది దేవుడు చెప్తున్నాడు, ఇతరులను విమర్శించడం ఆపేయండి.
Stop criticizing the other people. Your, maybe the preachers are all bad. Pray for them.
ఒకవేళ బోధకులు చెడ్డవాళ్ళని అనుకుంటున్నారు అనుకుంటే వాళ్ళకు ప్రార్థన చేయండి.
That's what Job did. He prayed for them.
అదే యోబు చేశాడు, వాళ్ళ కొరకు ప్రార్థన చేశాడు.
So very often, we, some of us think the problem is with other people.
చాలా తరచుగా మనం ఏమనుకుంటామంటే సమస్య అంతా వేరే వాళ్ళతో ఉందనుకుంటాం.
We need to hear God saying, no, the problem is with you.
అయితే దేవుడు మనతో చెప్పే మాట వినాలి. ఆయన అంటున్నాడు, సమస్య నీతోనే ఉంది, నీవంత అతిశయంతో ఉన్నా కానీ ముందు నేను నిన్ను సంధించాను.
I need to deal with you because you're so proud. You think you're somebody very spiritual.
నీవు ఏదో ఇతరులతో పోల్చి నేను చాలా ఆత్మీయమైన వ్యక్తి అనుకుంటావు.
God says, I have to reduce you, reduce you, reduce you till you see you're like a grain of sand.
దేవుడు అంటున్నాడు, నేను తగ్గించి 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 చిన్న ఇసుక రేణు వలె ఉన్నట్టుగా నువ్వు భావించండి.
Then, then you will become really spiritual.
అప్పుడు నువ్వు నిజంగా ఆత్మీయమైన వ్యక్తి అవుతావు.
Then you will not despise anybody.
అప్పుడు ఎవరిని నువ్వు తృణీకరించవు.
Then what will you have?
అప్పుడు ఏం ఏముంటుంది నీకు?
You will have compassion and mercy towards everybody.
ప్రతి ఒక్కరి నిమిత్తమై జాలి కనికరం వాళ్ళని గురించి నీ హృదయంలో కలుగుతుంది.
When you were a big man or a big woman,
నువ్వు చాలా పెద్ద మనుషుడిగా పెద్ద స్త్రీగా అనుకున్నప్పుడు ఏముంటుంది?
what did you have? Lot of sacrifices.
మరి ఎన్నో అర్పణలు, ప్రార్థన, బోధించడం, Bible చదవడం, ఈ మీటింగ్ ఆ మీటింగ్ వేరే ఇతర మీటింగ్లు అన్నిటి.
Prayer, preaching, preaching, reading the Bible, going for this meeting, that meeting, the other meeting. God says, all this sacrifice is no use. I want you to learn to be merciful.
దేవుడు అంటున్నాడు, ఈ అర్పణ అన్నిటితో ఏం ఉపయోగం లేదు. మొట్టమొదట నువ్వు కనికరం గల వ్యక్తిగా ఉండాలి.
Humble yourself.
నిన్ను నేను తగ్గించుకో.
Stop criticizing your husband or your wife.
నీ భార్యను కానీ నీ భర్తను కానీ విమర్శించడం మానే.
You, you see what is wrong with you.
అసలు నీలో తప్పే ఉందో పరీక్షించుకో, నీవు నువ్వు పరీక్షించుకో, నిన్ను నువ్వు తగ్గించుకో.
Judge yourself. Humble yourself. And when you become small, then God will be able to do wonderful things through you.
నువ్వు చాలా చిన్నవాడిగా అయినప్పుడు అప్పుడు దేవుడు నీ ద్వారా అద్భుతకరమైనటువంటి సంగతులు చేస్తాడు.
So there is where we see the Lord's compassion upon Job.
కనుక యోబు విషయంలో దేవునికి ఉన్నటువంటి కనికరము వాత్సల్యం చూడండి.
His tremendous compassion.
ఇది చాలా అత్యధికమైనటువంటి జాలి.
It says here God gave him double of what he had before.
ఇక్కడ ఏం చెప్పబడిందంటే తన ముందున్న దానికంటే రెండంతలుగా దేవుడు ఆయనకి ఇచ్చాడు.
And he gave him ten good children also.
మంచి మంది పది మంది మంచి పిల్లలు కూడా ఇచ్చాడు.
So God wants to give us double of what we have now spiritually.
ఆత్మీయంగా మనం ఏవైతే కలిగి ఉన్నామో దానికి రెండంతలుగా దేవుడు వల్ల కోరుతున్నాడు.
But he can give us that only as we go through trials.
మనం ఈ శ్రమల గుండా వెళ్ళిన తర్వాతే దేవుడు అది మనకి ఇస్తాడు.
You know, many godly men have had this question, why are these wicked people prospering?
చాలా మంది దైవజనులు భక్తి కలిగినటువంటి వారికి ఉన్నటువంటి ఒక అనుమానం, ప్రశ్న ఏమిటంటే, దుష్టులైనటువంటి వాళ్ళు ఎందుకు అభివృద్ధి పొందుతున్నారు?
And we are God's children and we are going through so many trials.
మేము దేవుని పిల్లలు కాబట్టి మేమే శ్రమలు కూడా వెళ్తున్నాం.
But that is because God loves us.
ఆ దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు కనుక.
They are not His children.
వాళ్ళు ఆయన పిల్లలు కాదు.
It's like your children ask you,
అది ఎలా ఉంటుందంటే, మీ పిల్లలు మిమ్మల్ని అడుగుతారు,
see, those children on the road are doing worse things than me. Why you are not punishing them?
ఆ వీధిలో తిరిగేటటువంటి పిల్లలు నాకంటే చాలా చెడ్డ పనులు చేస్తున్నారు, నన్ను ఎందుకు వాళ్ళు శిక్షించట్లేదని మీ పిల్లలు అడిగితే మీ జవాబు ఏంటి?
What is your answer? They are not my children.
వాళ్ళు నా పిల్లలు కాదు.
So God, you ask God, Lord, I am your child.
అట్లనే దేవుడిని అడిగి, ఓ దేవా, నేను నీ బిడ్డని, నన్ను ఎందుకు శిక్షిస్తున్నావు అంటే, ఈ దుష్టులైన వాడిని వాళ్ళందరూ కూడా జీవితంలో వాళ్ళు ఎంతో అనుభవిస్తున్నారు,
Why you are punishing me so much? Oh, all these wicked people, they are enjoying life. They cheat, they tell lies, and they are living comfortably.
వాళ్ళు మోసాలు చేస్తున్నారు, అబద్ధాలు ఆడుతున్నారు, కానీ చక్కటి జీవితాలు జీవిస్తున్నారు.
I am living a godly life and I am suffering so much.
నేను భక్తి గల జీవితం జీవిస్తూ ఇన్ని శ్రమలు పాలవుతున్నాను.
See what the psalmist said in Psalm seventy-three.
డెబ్బై మూడో కీర్తనలో, డెబ్బై మూడో కీర్తన, కీర్తన గ్రంథకర్త ఆయన కూడా ఈ ప్రశ్న ఉండింది.
Psalm seventy-three. He also had this question. Verse twelve.
పన్నెండవ వచనం,
These wicked people are always at ease, they are increasing in wealth.
ఇదిగో ఇటు వారు భక్తిహీనులు, వీరు ఎల్లప్పుడూ నిశ్చింత కలవారే ధనవృద్ధి చేసుకుందరు.
But what about me?
నా సంగతి ఏంటి?
I kept my heart pure.
నా హృదయాన్ని పవిత్రం ఉంచుకున్నాను.
Verse thirteen, but I wasted my time keeping my heart pure.
పదమూడవ వచనంలో, నా హృదయం నేను శుద్ధి చేసుకుని వ్యర్థమే, నా చేతులు కడుక్కున్నాను, దాని ఫలితం ఏంటి?
And I washed my hands clean. But what is the result? I am stricken the whole day, verse fourteen, chastened every morning.
పద్నాలుగవ వచనంలో, దినమంతయు నాకు బాధ కలుగుతున్నది, ప్రతి ఉదయం నాకు శిక్ష వచ్చుతున్నది.
And when I saw all this, I could not understand.
ఇవన్నీ నేను చూసినప్పుడు నాకు గ్రహింపు కాలేదు.
Then he says in verse seventeen, I came into the sanctuary of God, then I understood.
తర్వాత పదిహేడవ వచనంలో, నేను దేవుని పరిశుద్ధ స్థలంలోనికి పోయి నేను దాన్ని ధ్యానించినప్పుడు అప్పుడు నేను గ్రహించాను.
Then I understood. So when we come into God's presence, we see God is a God of compassion.
మన దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు దేవుడు వాత్సల్యత కలిగినటువంటి దేవుడిని చూస్తాం.
He allows us to go through trial, discipline, discipline, so that we can become godly, so that we can become like Jesus.
మళ్ళీ శ్రమలు గుండా వెళ్ళి పంపిస్తాం, క్రమశిక్షణ కూడా. తద్వారా మనం భక్తి దైవభక్తి కలిగిన వాళ్ళు అవుతాం. తద్వారా యేసు ప్రభువుని పోలిన వాళ్ళు అయ్యేట.
That is God's will for us.
అది మన నిమిత్తమే దేవుని చిత్తం.
So finally, the psalmist says, verse twenty-five, whom have I in heaven but thee, and I desire nothing on earth beside thee.
చివరిగా కీర్తన గ్రంథకర్త ఇరవై ఐదు వచనంలో, ఆకాశమందు నీవు తప్ప నాకు ఎవరున్నారు? నీవు నాకుండగా లోకములోనిది ఏది నాకు అక్కర్లేదు.
There, God was able to accomplish his will in the psalmist,
అక్కడ ఈ కీర్తన గ్రంథకర్త జీవితంలో దేవుడు తన చిత్తాన్ని అక్కడ నెరవేర్చగలిగినాడు.
to bring him to the place where he could say, now Lord, I'm not asking you for comfortable life or money or anything.
ఓ ప్రభా, ఇప్పుడు నేను ఏదో సుఖవంతమైన జీవితం గురించి డబ్బు కోసం నేను ఏం అడగదలుచుకోలేదు.
You see what he says in this verse?
ఇక్కడ ఈ వచనంలో ఏమంటున్నాడు చూడండి, నాకేం అక్కర్లేదు ఈ భూమి మీద, నీవు ఉంటే చాలు.
I want nothing on this earth. You are enough. That is a pure heart.
అది పవిత్రమైన హృదయం.
Have you come to that place where you can say, Lord, from today I will not complain if I go through any trial,
మీరు ఆ స్థలానికి వచ్చారా? ఓ ప్రభా, నేను ఈ రోజు నుండి ఎటువంటి శ్రమలు గుండా వెళ్ళినా కానీ నేను ఏ విధమైన ఫిర్యాదు చేయను, అది నా మంచి కోసమని ఎరుగున్నాను.
because I know, I know it is for my good. I desire nothing on earth, only you.
ఈ భూమి మీద నాకు ఏ కోరిక లేదు, నీవే కావాలి.
Thank you.
ప్రభా, నీకు వందనాలు.
That is the ultimate purpose of God for you and me.
అది దేవు దేవుని యొక్క ఉద్దేశం నీ గురించి నా గురించి. అదే
Where all other things are, we are not attached to that anymore.
ఇతరమైనటువంటి విషయాలకి ఏమాత్రం కూడా మేము మనం వాటికి అడ్డు పెట్టుకుని లేము.
And our heart becomes like the heart of Jesus.
మన హృదయం యేసుక్రీస్తు ప్రభువారి హృదయం వలె ఉంటుంది.